యూనివర్సిటీ సంయుక్తంగా నిర్వహించే ఈ ప్రోగ్రాములో ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో కోర్సెస్ ఎలా ఉంటాయి, వాటి అవగాహన గురించి కేఎల్ యూనివర్సిటీ విజయవాడ డైరెక్టర్ గారు జేఎస్ఆర్ గారు రావడం జరిగింది. ఇంటర్మీడియట్ తర్వాత విద్యార్థుల భవిష్యత్తుకి ఏ ఏ అవసరాలు ఉంటాయి, కేఎల్ యూనివర్సిటీలో ఏ విధంగా ఉంటుంది, కేఎల్ యూనివర్సిటీలో చదివితే ఏ విధంగా ప్లేస్మెంట్స్ ఉంటాయి అనేది వాటి గురించి అవగాహన కార్యక్రమం ఇంజనీరింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇక్కడ జేఎస్ఆర్ గారు రావడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంటర్మీడియట్ తర్వాత పిల్లలకి ఇంజనీరింగ్ ఏ విధంగా కోర్సెస్ తీసుకోవాలి, కోర్సెస్ సెలెక్ట్ చేసుకోవాలి, వాటి గైడెన్స్ ఇవ్వటం కోసం విజయవాడ నుంచి ఈరోజు ఇక్కడికి వచ్చారు. కావున అందరికీ కూడా ఇక్కడ ఇచ్చే సలహాలు భవిష్యత్తుకి, పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడతాయని ఆశిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఇక్కడ ఇచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.
నమస్కారం. నా పేరు doctor JSR, director of admissions, KL university Vijayawada మరియు హైదరాబాద్ క్యాంపసెస్. ఈ రోజున శ్రీ చైతన్య కాలేజీ, కేఎల్ యూనివర్సిటీ సంయుక్తంగా నిర్వహిస్తున్న భవిష్యత్తుకు బాట లేదా మన దేశం మన రాష్ట్రం మన ఆవిష్కరణ ప్రోగ్రాం కింద ఈరోజు ఇక్కడ దాదాపు 5,000 పైన విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ శ్రీ చైతన్య క్యాంపసెస్ పిల్లలందరూ కూడా ఈరోజు ఇక్కడ గ్యాదర్ అయ్యారు. దీనికి ముఖ్య ఉద్దేశం భవిష్యత్తులో వాళ్ళు ఎలాంటి కోర్సులు చదవాలి, ఎలాంటి కాలేజీని ఎంపిక చేసుకోవాలి, ఎక్కడ చదివితే వాళ్ళకి ప్లేస్మెంట్స్ అద్భుతంగా ఉంటాయి, quality of education, quality of placements ఏ విధంగా వస్తాయి అనే దాని మీద స్టూడెంట్స్కి అవగాహన కల్పించడానికి ఏర్పాటు చేసిన ఆ కార్యక్రమమే ఇది. ఇందులో భాగంగా ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థల నుంచి డీన్ గారు, అలాగే వివిధ కాలేజీల ప్రిన్సిపాల్స్, చైతన్య కాలేజీ ప్రిన్సిపాల్స్ అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. స్టూడెంట్స్కి ఈ అవేర్నెస్ లేకపోవడం వల్ల జేఈలో ర్యాంక్ వస్తే ఏ విధంగా తీసుకోవాలి, ఎంసెట్లో ర్యాంక్ వస్తే ఏ విధంగా తీసుకోవాలి, అలాగే టాప్ యూనివర్సిటీస్ని ఎలాగా మనం ఇది చేసుకోవాలి, ఏ ప్లేస్మెంట్స్ ఏ కంపెనీలో ఎలాగైతే ప్యాకేజీలు ఇస్తున్నాయి, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా స్టూడెంట్స్కి వివరించడానికి ఈ రోజున ఈ మీటింగ్ ఏర్పడడం జరిగింది. దానికి కానీ సహకరించినటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థల మేనేజ్మెంట్ వారికి, అలాగే మా చైతన్య డీన్ గారికి, అలాగే చైతన్య కాలేజీ ప్రిన్సిపాల్స్ అందరికీ, విద్యార్థిని విద్యార్థులకి, మీడియా మిత్రులకి అందరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా, పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా, త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.